శ్రీతన్ పెళ్లి గురించి జ్యోతితో మాట్లాడుతున్న కుట్టిని అవమానిస్తున్న జీవనకు కుట్టేనే అసలు జీవన అని దిమ్మ తిరిగే షాకిచ్చిన ఆదిత్య. ఏం జరిగింది అసలు? శ్రీతన్ పెళ్లి గురించి జ్యోతితో కుట్టి మాట్లాడితే కుట్టిని జీవన అవమానించటమేంటి? మరి ఆదిత్య అసలు నిజం బయట పెట్టినప్పుడు ఏం జరిగింది? దాంతో కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపి మా జీవన జ్యోతి రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక కుట్టి అయితే వీళ్ళ గురించి అంటే పూర్ణిమ వాళ్ళ గురించి చాలా ఆలోచిస్తుంది. ఎలా అయినా సరే పూర్ణిమ వాళ్ళని ఆ కేసు నుంచి బయటపడేయాలి అనుకుంటుంది. ఇక ఈలోపు శ్రీతన్ గురించి కుట్టి ఆలోచన మొదలు పెడుతుంది. పూర్ణిమ వాళ్ళని కేసు నుంచి బయటపడేయటం ఎంత ముఖ్యమో శ్రీతన్కి చైత్రకి పెళ్లి చేయటం కూడా అంతే ముఖ్యమని చెప్పి ఆలోచించినటువంటి కుట్టి, ఇక నేను వెళ్ళి జ్యోతమ్మతో మాట్లాడటం మంచిది. ఒకవేళ జ్యోతమ్మ కనుక పూర్ణిమ గారితో మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళు ఊరు నుంచి వెళ్లకుండా ఆగుతారు. అలా గనక కాకపోతే ఏం జరుగుతుంది? వాళ్ళు ఊరు నుంచి వెళ్ళిపోతారు. దాంతో శ్రీతన్ ఇక మొండిగా తయారవడమే కాకుండా ఆలోచన విధానం కూడా మారిపోతుంది. వాడు ఇప్పుడే మందు తాగడం అలవాటు చేసుకుందాం అనుకున్నాడు, రేపు అలవాటు చేసుకున్నా ఏం చేయలేం అని చెప్పేసి జ్యోతికి కాల్ చేస్తుంది. చెప్పు కుట్టి అని చెప్పనంటే, జ్యోతమ్మ నేను నీతోని మాట్లాడాలి అని చెప్పనంటుంది. చెప్పు ఏంటో అంటే, ఈడ కాదు నేను నీ తానకొచ్చి మాట్లాడతాను అని చెప్పి చెప్తుంది. సరే అయితే ఎప్పుడు వస్తావు అంటే, ఎప్పుడు రమ్మంటావో చెప్తే అప్పుడే వస్తాను అని చెప్పని అంటుంది. ఇదేంటి కొత్తగా, నీకెప్పుడు కావాలంటే అప్పుడు నువ్వు రావడానికి అవకాశం ఉంది కదా అంటే, నేను నీతో మాట్లాడినప్పుడు నీ తాన ఎవరూ ఉండకూడదు, నువ్వు ఒంటరిగా మాట్లాడాలి అని అంటుంది. బాగానే ఉంది, ఒక్కదాన్నే ఉన్నప్పుడే మొద్దుగాని. సరే మధ్యాహ్నం రా అని చెప్పని అంటుంది. సరే అయితే ఉంటా మరి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. కనుక్కోకుండా ఏం జరుగుతుంది అంటే, కుట్టి అయితే ఇంట్లోనే ఈ విషయం జ్యోతితో మాట్లాడడం మన జీవనం వింటుంది. ఇదేంటిది, మా అమ్మతో ఏం మాట్లాడడానికి వెళ్తోంది ఇది అని చెప్పని అనుకుని మధ్యాహ్నం వస్తాను అని చెప్పి చెప్పినటువంటి మాట గుర్తుపెట్టుకొని ఆఫీస్ నుంచి మధ్యాహ్నానికి జీవన కరెక్ట్గా ఇంటికి రాకుండా గేట్ బయట దూరంగా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఎప్పుడైతే కుట్టి బయటకు వచ్చి డైరెక్ట్గా జ్యోతి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుందో అప్పుడు జీవన కూడా జ్యోతి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా బయటే నిలబడి వింటూ ఉంటుంది. ఏంటి కుట్టి, ఏం మాట్లాడాలి, సడన్గా నాతో మాట్లాడాలి అని చెప్పని అన్నావు అంటే, ఏం లేదమ్మా, నేను ఒక విషయం గురించి మీతోని డిస్కస్ చేయాలి, మీరు ఆ విషయం విన్న తర్వాత నా మీద కోపం అయితే తెచ్చుకోకూడదు సరేనా అని అంటుంది.
సరే అయితే విషయం ఏంటో చెప్పు అని చెప్పానంటే శ్రీతన్ గురించి ఏం ఆలోచించినావు అని అంటుంది. శ్రీతన్ గురించి ఆలోచించడానికి ఏముంది, వాడు ప్రెజెంట్ జాబ్ సర్చింగ్లో ఉన్నాడు, నేను కంపెనీ చూసుకోరా అని చెప్పని అంటున్నాను. ఏదైనా కంపెనీ పెడతాను, చక్కగా నువ్వు ఓన్ బిజినెస్ స్టార్ట్ చేసుకో అంటుంటే అలా ఏమీ వద్దు, నేను ఫస్ట్ జాబ్ చేస్తాను అంటున్నాడు అని అనగానే మరి ఇంకేమమ్మా మంచి జాబ్లో పెట్టించు, వాడు చక్కగా వాడి కాళ్ళ మీద వాడు నిలబడి జీవితం అంటే ఏంటో తెలుసుకున్న తర్వాత గట్లనే వాడు పెండ్లి చేసుకోవచ్చు అని చెప్పానంటే ఇప్పుడే వాడి పెళ్లి గురించి ఎందుకు అంటే ఇప్పుడే అంటే నేను గట్ల అనట్లేదు కానీ వాడికి పెళ్లి చేయటం ఇప్పుడు అవసరమనే నాకు అనిపిస్తోంది. అంటే ఇప్పుడే కాదు, ఒక 2-3 ఏండ్లాగి కాకుంటే వాడు ఇష్టపడ్డ అమ్మాయినే చేద్దామమ్మా అంటుంది. వాడు ఇష్టపడ్డ అమ్మాయా ఎవరు అని చెప్పని అడుగుతుంది జ్యోతి. ఎవరు అంటే అంటూ ఉండగానే బయట కారు వచ్చిన సౌండ్ వినపడుతుంది. అది ఆదిత్య కార్. ఆదిత్య గారు వచ్చినట్టున్నారు. ఇప్పుడు ఆదిత్య గారి ముందు నేను అమ్మతో ఈ విషయం మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పని అనుకుంటూ ఉండగా ఆదిత్య లోపలికి వచ్చి అత్తయ్య గారు అత్తయ్య గారు అంటాడు. జీవన గబగబా పక్క గదిలోకి వెళ్ళి దాక్కుంటుంది. నీలోపు జ్యోతి వచ్చిన తర్వాత ఆదిత్య జ్యోతితోటి, అత్తయ్య గారు నేను మామయ్య గారికి ఒక ఫైల్ ఇచ్చాను, అది ఆయన తన రూమ్లో పెట్టానన్నారు, కొంచెం అది ఇస్తారా అని అంటే ఒక్క నిమిషం అల్లుడు గారు అని చెప్పి గబగబా వెళ్ళి ఆ ఫైల్ తీసుకొచ్చిస్తుంది. నువ్వేంటి కుట్టి ఇక్కడ అంటే జ్యోతమ్మతో మాట్లాడనీకి వచ్చినాను అని చెప్పని అంటుంది. ఓ సరే అయితే త్వరగా వెళ్ళు అని చెప్పని బయటకు వచ్చినటువంటి ఆదిత్యకు పక్కనే పక్క రూమ్లో నుంచి బయటకు వస్తున్న జీవన, అంటే బయటకు వద్దామా వద్దా అని చెప్పి పీప్ చేస్తూ చూస్తున్నటువంటి జీవన కనిపిస్తుంది. ఇదేంటి తను ఇక్కడుంది, దాక్కోవాల్సిన పనే వచ్చింది అనుకుంటూ జీవన కనిపించకుండా బయటికి వెళ్ళినట్టే వెళ్ళి కొంచెం పక్కగా నిలబడి చూస్తూ ఉంటాడు. ఈలోపు ఇక కుట్టి జ్యోతి మాట్లాడుకోవడం మొదలు పెడతారు. చెప్పు కుట్టి, ఎవరినైనా శ్రీతను ఇష్టపడుతున్నాడా అంటే, ఆ ఇష్టపడుతున్నాడమ్మా, ఆ అమ్మాయితోని నువ్వు ఒక్కసారి మాట్లాడు, వాళ్ళ అమ్మతోని మాట్లాడు, వాళ్ళు ఈ ఊరు విడిచిపెట్టి పోవాలని అనుకుంటున్నారు, నువ్వు మాట్లాడితే వాళ్ళు ఈడనే ఉంటారు. అండ్ అంతేకాకుండా నువ్వు గనక తప్పకుండా చేసుకుంటాం మా అబ్బాయికి మీ అమ్మాయిని అంటే ఖచ్చితంగా వాళ్ళైతే ఇంకేడికి బోరు అంటే, సరే అమ్మాయి ఎలా ఉంటుంది అంటే, అమ్మాయి పేరు చైత్ర, తను మా ఆఫీస్లోనే నాకు అసిస్టెంట్గా చేస్తుంది అని చెప్పని అనగానే, అవునా సరే అయితే మాట్లాడదామంటూ ఉంటే జీవన తలుపు తోసుకుని లోపలికి వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు కుట్టి, చైత్రకి శ్రీతనికి పెళ్లి చేయాలని చెప్పి చెప్పడానికి నువ్వెవరివి అని చెప్పని అంటూ మాట్లాడితే, జీవన నువ్వెప్పుడొచ్చినావు అంటే, మాకు తెలియకుండా నా కుటుంబం వాళ్ళతో నువ్వు మంతనాలు జరపడం మొదలు పెట్టేశావు, నా ఫ్యామిలీని నీ ఫ్యామిలీని చేసేసుకున్నావు, డెసిషన్స్ కూడా చాలా వరకు నువ్వే తీసేసుకోవడం మొదలు పెట్టేశావు అని చెప్పని అనేసరికి, అట్లేం కాదు, నేను అమ్మతో మాట్లాడనీకొచ్చినా, జ్యోతమ్మతో ఒక విషయం గురించి చెప్పనీకొచ్చినా అంటే, అదే అదే శ్రీతన్ పెళ్ళి, అది కూడా చైత్రతోటి, మా అమ్మ ఒప్పేసుకోవాలి, వచ్చి వాళ్ళతో మాట్లాడేయాలి. అసలు ఇదంతా మాట్లాడటానికి నువ్వెవరివి? నా తమ్ముడి పెళ్లి ఎవరికి చేయాలో నాకు తెలీదా ఏంటి అని చెప్పని అనగానే ఆదిత్య లోపలికి వస్తాడు. ఏం తెలుసు నీకు? అసలు నువ్వెవరివి నువ్వెవరివి అని 100 సార్లు అడుగుతున్నావు. శ్రీతన్ పెళ్లి గురించి మాట్లాడే హక్కు నీకుందా అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జీవన. చెప్పు, నీకుందా? కుట్టికి మాత్రమే శ్రీతన్ పెళ్లి గురించి మాట్లాడే హక్కుంది, కుట్టికి మాత్రమే శ్రీతన్ జీవితం గురించి డెసిషన్ తీసుకునే హక్కుంది అని చెప్పని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు బావగారు అంటే, ఏం మాట్లాడుతున్నానా? నిజం మాట్లాడుతున్నాను అత్తయ్య గారు. శ్రీతన్ విషయంలో కుట్టి ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మీరు సరే అంటారని నాకు మాట ఇవ్వండి అంటే, ఏమైంది, ఎందుకు ఆదిత్య అలా మాట్లాడుతున్నావు అంటుంది. నాకు మాట ఇవ్వండి, మధ్యలో ఎంతమంది వచ్చినా వాళ్ళ ఈగోల కోసం శ్రీతన్ జీవితాన్ని నాశనం చేయాలనుకున్నా మీరు మాత్రం ఒప్పుకోరని చెప్పి నాకు మాట ఇవ్వండి అని చెప్పని అంటాడు. అదేంటి అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అంటే, తన పంతం నెగ్గించుకోవడానికి శ్రీతన్ ప్రేమను చంపేయాలని చెప్పి జీవన అనుకుంటోంది. చైత్ర అంటే జీవనకి ఇష్టం ఉండదు, ఎందుకంటే చైత్ర పేదింటి అమ్మాయి కదా, అందుకోసం. అయినా చైత్రని నా చెల్లెలుగా చూసుకుంటాను నేను, కాబట్టి అవసరమైతే చైత్రని నా చెల్లెలుగా దత్తత కూడా తీసుకుంటాను. శ్రీతన్ నా బామర్ది కాబట్టి ఇచ్చి పెళ్లి చేస్తాను, నీకేమైనా అభ్యంతరమా అని చెప్పేసేసి మాట్లాడుతుంటే, ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నారు బావగారు అని అంటూ ఉంటుంది జీవన. అసలు ఇదంతా ఎందుకు, కుట్టికి ఏం అధికారం ఉందో చెప్పండి అంటే, కుట్టికి ఏం అధికారం ఉందా? కుట్టియే ఈ ఇంటి వారసురాలు, కుట్టియే జీవన, అసలైన జీవన కుట్టియే అని చెప్పనంటే, నాకేమీ అర్థం కావట్లేదు ఆదిత్య అని చెప్పని జ్యోతి అంటే, అవును అత్తయ్య గారు, కుట్టి ఎవరో కాదు, మీ కన్న కూతురు. ఈ జీవనం తీసుకొచ్చి, అదే ఈ మల్లిని తీసుకొచ్చి జీవన స్థానంలో పెట్టింది కుట్టినే కదా. కానీ అలా ఎందుకు పెట్టిందంటే, మీరు తనకి దూరంగా ఉండాలట. కన్న బిడ్డగా తను మీకు ఎదురుగా ఉన్నా కూడా మిమ్మల్ని అమ్మ అని పిలవకూడదు, తను మీకు దూరంగా ఉండాలి. అందుకోసమనే చాలా భయపడుతూ ఈ మల్లిని తీసుకొచ్చి జీవన స్థానంలో పెట్టింది. మొన్న ఈ మధ్యనే నిజం బయట పెడదాం అనుకున్నాం, ఎప్పుడు కుట్టి పుట్టినరోజున. ఆ రోజు మీరు ఒక సమస్యలు ఇరుక్కున్నారు, అందుకే ఇక తను మనసు మార్చుకుని ఎప్పటికీ మీకు ఆ విషయం తెలియకూడదు అని చెప్పని అనుకుంటోంది అని చెప్పేసరికి ఒక్కసారిగా జీవన షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.